అండి, అందరికీ నమస్కారం. నా పేరు గగన్ బాబు. పుష్ప సినిమా రిలీజ్ తర్వాత మేబీ ఫస్ట్ టైం నేను భద్రాచలం వస్తున్నాను, వచ్చాను. సోమవారం దర్శనం కూడా అయింది. సీతారాముల వారి దర్శనం చేసుకోవడం చాలా భాగ్యంగా అనిపించింది. యాజ్ యూజువల్గానే ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇంకా చాలా డెవలప్ చేశారు టెంపుల్ని. నేను ఎప్పుడో లాంగ్ బ్యాక్ పుష్కరాలు, అప్పుడు గోదావరి పుష్కరాలకు వచ్చాను. అప్పుడు స్నానం చేయడం, సోమవారం దర్శనం చేసుకోవడం జరిగింది. అవి చాలా మంచి జ్ఞాపకాలుగా ఉన్నాయి. తర్వాత నుంచి ఎప్పుడు చాలాసార్లు వద్దాం అనుకున్నా కుదరలేదు. బట్ పవన్ కొరియోగ్రాఫర్, నేను హీరో చేసిన సినిమాలో కూడా తను నెక్స్ట్ ఒక పాట కొరియోగ్రాఫ్ చేయబోతున్నారు. సో అట్లా నాకు చాలా పరిచయమైన వ్యక్తి. నేను ప్రీవియస్గా చేసిన సినిమాల్లో కూడా డాన్సర్గా వచ్చారు. అప్పుడే తన ప్రతిభ అర్థమైంది, చాలా బాగా చేయగలడని చెప్పి. సో ఇప్పుడు ఇక్కడ భద్రాచలంలో ఇన్స్టిట్యూట్ పెట్టడం చాలా బాగా ఎంతోమందికి అంటే నృత్యకళ నేర్పించడం అనేది చాలా పెద్ద విషయం, చాలా పెయిన్తో కూడుకున్న విషయం. పొద్దున్న లేస్తే వాళ్ళు డ్యాన్స్ చేస్తూనే ఉండాలి. ఎంతమంది, ఒక 50 మంది ఉంటే 100 మంది ఉన్నా సరే టీమ్స్ టీమ్స్గా వస్తారు. మార్నింగ్ స్టార్ట్ చేస్తే నైట్ వరకు వాళ్ళు చేస్తూనే ఉండాలి. సో చాలా కష్టమైన వృత్తి అది. అదే క్రియేటివిటీ ఉండాలి, కష్టం ఉండాలి, ఎవ్రీడే అదే శ్రమ ఉంటుంది. సో అంత శ్రమ కోర్చి అంత క్రియేటివిటీని ఉపయోగించి ఇక్కడ భద్రాచలంలో ఎంతోమంది పిల్లలకి చాలా బాగా డ్యాన్స్ నేర్పిస్తున్నారు. ఎంతోమంది ఇక్కడ నుంచి కూడా మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చి చాలా మంది డ్యాన్సర్లు అయిన వాళ్ళు ఉన్నారు. త్వరలో వాళ్ళు మాస్టర్స్ అవుతారు. So I wish you great success master, all the best. భద్రాచలంలో ఎంతోమంది ఇంకా నేర్పించాలి మీరు. చాలామందికి మీరు ఆదర్శం కావాలి. చాలామంది ఇక్కడి నుంచి క్రియేటివిటీతో ఇక్కడి నుంచి ఎంతోమంది డ్యాన్సర్స్ కానీ మేబీ యాక్టర్స్ కానీ హైదరాబాద్ వచ్చి తెలుగు ఇండస్ట్రీలో వాళ్ళ సత్తా చాటుకుని మంచి స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నాకు హైదరాబాద్లోనే పరిచయం. మేము కలిసి ఒక సాంగ్ షూట్లో చేసాము, సాంగ్ కొరియోగ్రాఫ్ చేశాను. కానీ సార్ నా కోసం ఇంత దూరం వచ్చి ఇన్స్టిట్యూట్కి వచ్చి కొంచెం కూడా ప్రౌడ్ ఫీలింగ్ లేకుండా చాలా సపోర్ట్ చేస్తున్నందుకు, నెక్స్ట్ కూడా తను నేబీ సినిమాలో సాంగ్ వేస్తానన్నారు. తనకి ఎంతో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అంతే sir. Thank you very much Gagan Babu sir.